అండి, ప్రభు పేరిట అందరికి వందనాలు. మీరు చూస్తున్నది ఇక్కడ అద్భుత బాలయేసు పుణ్యక్షేత్రం, కనపరు బావి. ఇది నర్సరావుపేట నుంచి 7 కిలోమీటర్స్ ఉంటుందండి. చిలకలూరుపేట నుంచి 15 కిలోమీటర్స్ ఉంటుంది. చాలా పెద్ద చర్చ్ ఇది, చాలా బాగుందండి. నర్సరావుపేట పని మీద వెళ్తా ఇక్కడికి వచ్చాను చూడటానికి. ప్రభు పేరిట అందరికి వందనాలు. ఇది బాలయేసు మందిరం. లోపల భాగం అండి, చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది బాలయేసు మందిరం ఇది. దేవునికి మహిమ కలుగును గాక. మందిరం లోపల చాలా బాగుందండి.